సీతారామ జిల్లా పాడేరు మండలం గొండేలి పంచాయతీ లింగాపుట్టు గ్రామం జల్ జీవన్ మిషన్ పనుల్లో ఇష్టారాజ్యంగా జరిగిందని, గ్రామాల్లో కుళాయిలు ఉన్నప్పటికీ మంచినీళ్లు రావడం లేదని గిరిజనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జల్ జీవన్ మిషన్ ద్వారా మా గిరిజనులకు మంచినీళ్లు దొరుకుతాయి అనుకుంటే నీళ్లు కూడా రాలేని పరిస్థితుల్లో ఉన్నది మా గ్రామం. ఇంటింటికి నీరు అందించే జల జీవన్ మిషన్ పనులు ఇష్టారాజ్యంగా చేస్తున్నారని జిల్లా పరిషత్ సభ్యులు ఆరోపించారు. పనులు చేపట్టిన కాంట్రాక్టర్లు, పర్యవేక్షించే అధికారుల్లో జవాబుదారీతనం లేదని గిరిజనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామాల్లో కుళాయిలు ఏర్పాటు ద్వారా ఇంటింటికి నీరు అందించే జలజీవన్ మిషన్ పనులు ఇష్టారాజ్యంగా చేస్తున్నారని జిల్లా పరిషత్ సభ్యులు ఆరోపించారు. పనులు చేపట్టిన కాంట్రాక్టర్లు, పర్యవేక్షించే అధికారుల్లో జవాబుదారీతనం లేదని ధ్వజమెత్తారు. జలజీవన్ మిషన్లో పనుల్లో ఇష్టారాజ్యం, ప్రతిపాదనలకు భిన్నంగా పనులు, నిధులు దుర్వినియోగం, కాంట్రాక్టర్లపై లోపించిన జనసేన పార్టీ నాయకులు, గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
లింగపుట్టు గ్రామం, గొండేలి పంచాయతీ, పాడేరు మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా సార్. సార్, ప్రధాన సమస్య ఏమిటంటే మా గ్రామంలో 300 గడపలు ఉన్నాయి సార్. మేజరీస్ అంటే గతంలో 22 మంది చనిపోయారు సార్. ప్రధానంగా ఎందుకన్నా అనేది మాకు తెలియదు సార్. కానీ మేజరీస్ అంటే మాకు కనిపిస్తున్నటువంటి నుయ్యి ఉంది సార్. ఇటువంటి రెండు నుయ్యులు ఉన్నాయి సార్. మాకు త్రాగునీరు పుష్కలంగా సార్. స్వతహాగా ఒక కుళాయిని మేము స్వతహాగా చేసుకున్నాం సార్. జలజీవన్ మిషన్ ద్వారా వచ్చిన నిధులు అది ఎటు జారిపోయిందో మాకైతే తెలియదు సార్. మంచినీరు ప్రధానంగా ఇబ్బంది ఉంది సార్. ఇప్పుడు ఊట నీరే తాగుతున్నాం సార్. ఇటు చూసిన పక్క నుయ్యి అయితే పూర్తి చెత్త చెదరంతో కూడి ఉంది సార్. కాబట్టి ఈ యొక్క సమస్య తీర్చాలని పై అధికారులకు తెలియజేసుకుంటున్నాను sir. Okay, thank you sir.
Lingaputtu గ్రామం. నేను ఒక వార్డ్ నెంబర్ అండి. నా పేరు పలస్ తాతారావు. మా ఊరి సమస్య, సీసీ రోడ్ వచ్చింది అన్నారు. సీసీ రోడ్డు కుంటు పడిపోయిందండి. అలాగే చెక్ డ్యామ్ వచ్చింది అన్నారు. చెక్ డ్యామ్ ఆల్రెడీ గ్రాంట్ అయ్యి కలెక్టర్కి ఆల్రెడీ పెట్టున్నాము. అది కూడా గ్రాంట్ అయింది. ఒక కాంట్రాక్ట్ చూస్తామన్నారు. అది కూడా ఇప్పుడు దాకా చేయలేదు. ఇప్పుడు చెక్ డ్యామ్ అయితే చాలా కుంటు పడిపోయినది. దానికి ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్కి ఆ వాటర్ వచ్చే అవకాశం లేదు. ఇప్పుడు దాకా ఎవడు ఇంకా ఏ అధికారి కూడా ఇంకా వచ్చి దానిలో ఇంకా చేయట్లేదు.
అల్లూరి సీతారామరాజు జిల్లా మాది, పాడేరు మండలం, గుండేలి పంచాయతీ, లింగపుట్టు గ్రామం. మాకు మా నీటి ప్రాబ్లం ఎలా ఉందంటే 300 గడపలో కూడా నీటి అందే సప్లై మాకు లేదండి. అందుకే వెంటనే మాకు నీటి సప్లై దాంట్లోని మీరు మాకు అదే అది సప్లై చేయండి. ఇంకా.
ధన్యవాదాలండి మా గ్రామంలో విచ్చేసినటువంటి అందుకు. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలం గొండేలి పంచాయతీకి చెందినటువంటి లింగాపుట్టు గ్రామంలో అనేక సమస్యలు మరి కూరుకుపోతున్నప్పటికీ కూడా ఏ ప్రభుత్వం వచ్చినా మాకు సాల్వ్ చేసేది లేదని కూడా మా గ్రామస్తుల తరపున మీ మీడియా ముందుకు మేము తెలియజేస్తున్నాం. నెంబర్ 1 అండి, ఒకటో విషయం, మా గ్రామంలో 300 గడప ఉన్నప్పటికీ ఇది వరకు నీటి సమస్య అనేది అంతకంతకు పెరుగుతుంది తప్ప తరగడం లేదని కూడా మరి గౌరవ కలెక్టర్ గారికి, అధికారులందరూ కూడా మరి మేము తెలియజేస్తున్నాం. ఇప్పటిదాకా మనకు ఈ రాజ్యాంగం వచ్చి, మా స్వాతంత్రం వచ్చి సుమారు 80 సంవత్సరాలు అడుగు పెడుతున్నప్పటికీ కూడా మరి మా గ్రామంలో రోడ్డు పక్క పాడేరుకి మాకు 13 కిలోమీటర్లు ఆనుకున్నటువంటి లింగాపుట్టు గ్రామంలోనే నీటి సమస్య ఇలాగుంది, రోడ్డు సమస్య ఇలాగుంది అంటే మరి మాకన్నా సుమారు 50-60 కిలోమీటర్లు ఉన్నటువంటి కించూరు అయితేనేమి, బొంజాంగ్ అయితేనేమి, కింత్రేలు అయితేనేమి, ఆ గ్రామంలో మరి రోడ్డు పరిస్థితి ఎలా ఉందో, వాటర్ పరిస్థితి ఎలా ఉందో అనేది కూడా అధికారులు పట్టించుకోవాల్సిందిగా మేము మనవి చేస్తున్నాం. కాబట్టి అధికారులు ఇప్పటికైనా స్పందించి మా గ్రామంలో నీటి సమస్య తీర్చవలసిందిగా మనవి చేస్తున్నాం. ఒకటోది. రెండోది, జల్ జీవన్ మిషన్ కింద వచ్చినటువంటి 2 బోర్లు కొట్టించారు సార్. ఆ 2 బోర్లలో ఒకటి సుమారు 30 ఇండ్లకు మాత్రమే పరిమితం చేశారు. పరిమితం చేసినప్పటికీ కాంట్రాక్ట్ వస్తే నేను నిలదీయడం జరిగింది. సార్, నేను జనసేన పార్టీ సీనియర్ పార్టీ కార్యకర్తనండి. మేము నిలదీసిన తర్వాత ఎవరి దగ్గర పెట్టుకుంటావో పెట్టుకోమని చెప్పారు ఆయన కాంట్రాక్ట్ గారు. అంటే మేము అధికారులు తెలియజేస్తామంటే మా సర్పంచ్ గారు మీరు ఆగండి, నేను 2 రోజుల్లోనే మీకు బోరు వచ్చేటట్టు ఏర్పాటు చేస్తాను, మీకు వాటర్ సదుపాయం కలిగేటట్టు ఏర్పాటు చేస్తానని చెప్పి కూడా ఇది వరకు కూడా మా ప్రెసిడెంట్ గారు అయితేనేమి మరి మిగతా అధికారులు కూడా ఎవరు పట్టింపు లేని కారణంగా మరి ఇప్పుడు మీ మీడియా కూడా ఆల్రెడీ మీడియా మిత్రులు కూడా చూడడం జరిగింది. అది ఇప్పుడు చూసారండి, అదంతా మరి రిపేర్లో ఉంది. అది ఇప్పుడు ఎందుకు పనికిరాని పరిస్థితిలో ఉంది. ఇక్కడ కరెంట్ సెట్ చేశారండి, అదేంటుంది పాస్ అవుతుంది. ఎవరైనా కూడా ఇదైనప్పుడు కూడా మరి ఏదైనా కూడా దీనికి ప్రభుత్వమే బాధ్యతలు తీసుకోవాలి. అలాగే సీసీ రోడ్లు అయితేనేమి అనేక విధాలుగా మా గ్రామంలో కూరుకుపోతుంది. కాబట్టి వెంటనే అధికారి వారు మాకు స్పందించి మరి నీటి సమస్య అయితేనేమి, డ్రైనేజ్ సమస్య అయితేనేమి, సీసీ రోడ్లు అయితేనేమి మా గ్రామంలో తప్పకుండా ఎంతో కొంత మాకు సమస్య తీర్చవలసిందిగా మేము మా గ్రామస్తుల తరపున ప్రత్యేకంగా మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి అయితేనేమి ప్రత్యేకంగా మా సమస్య తీర్చవలసిందిగా మేము మనవి చేసుకుంటున్నాం సార్. సార్, మా ఈ రోజు మీరు మీడియా మిత్రులకి మేము ముందుగా తెలియజేయవలసింది ఏంటంటే, మేము అంతా మరి ఈ కట్టలు కట్టడం కానీ కోత సమస్య ఉందండి. మా కాలువలో సుమారు 15 లక్షలు గ్రాంట్ అయితే మరి ఇది ఏ విధంగా మరి వెనకకి ప్రభుత్వం అలా డబ్బులు మరి ఖర్చు పెట్టారో లేదో మాకు తెలియదు. కానీ మా కాలువ పని కూడా లేదండి. సుమారు 1000 ఎకరాలు ఉంటుందండి. మీరు చూస్తున్నారు, ఆ 1000 ఎకరాల్లో ఇప్పుడు నీటి సమస్య ఉంది. మరి వెంటనే మా కాలువ మరి వెంటనే అది కూడా ఆగిపోయినటువంటి కాలువని గ్రాంట్ చేసి తక్షణమే ఇదిగో మేము కట్టాలు కట్టిన తర్వాత వెంటనే ప్రారంభించవలసిందిగా కలెక్టర్ గారికి, పిఓ గారికి, మిగతా అధికారులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ మేము నమస్కారాలు తెలియజేస్తున్నాం సార్. సార్, మాకు మా స్కూల్ లింగాపుట్టు ఎంపీయూపీ స్కూల్ నుండి అక్కడ వేలమ్మరి అంటాం సార్, సుమారు 2 కిలోమీటర్ల దూరంలో మాకు బళ్ళు వెళ్ళడం లేదండి. అక్కడ రోడ్డు మనం పొడుద్దామంటే ఇవతల అవతల మరి ఆ లేండు సైటు పెద్దలు వాళ్ళు ఏమంటున్నారంటే అంటే మాది పొడి అవద్దు, మాది పొడి అవద్దు అంటున్నారు. కాబట్టి ప్రభుత్వం వాళ్ళు గ్రాంట్ చేసి ఆ యొక్క రోడ్డును కూడా మంజూరు చేసినట్లయితే మాకు మా సమస్య కొద్దిగా సాల్వ్ అవుతుంది. మరి ఈ విధంగా ఇప్పుడు అంత technology విషయంలో వచ్చింది కాబట్టి ఈ యొక్క బళ్ళు వెళ్ళినా కూడా మాకు దగ్గరలో అవుతుందని కూడా మీడియా మిత్రులకు తెలియజేస్తూ, మరి ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి మా గ్రామానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులు.